హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను గోంగూర పచ్చడి పెడుతున్నాను. గోంగూర పచ్చడి, తెల్ల గోంగూర పచ్చడి పెడుతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. తెల్ల గోంగూర అయితే పెద్ద కట్టలు రెండు తీసుకున్నాను. ఈ ఆకు మొత్తం ఒక హాఫ్ కేజీ ఉంటుంది. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె పెట్టేసి ఈ తడి లేకుండా మంచిగా కడిగి ఆరేసుకోవాలి. ఇది తడి లేకుండా ఆరేసుకోవాలి గోంగూర. ఒక క్లాత్ మీద మొత్తం ఒక పెద్ద గిన్నెలో వేసి, ఈ గిన్నె చూడండి, ఈ గిన్నె అంతా ఉప్పు వేస్తున్నాను. నిండుగా వేయలేదు, ఉప్పు వేస్తున్నాను, రాళ్ళ ఉప్పు. ఈ ఉప్పు వేసి మంచిగా కలపాలి. వాటర్ అస్సలు పోయకూడదు. మంచిగా కలిపి మూత పెట్టేయాలి. మూత పెట్టేసి సిమ్లో ఉడకనివ్వాలి. ఇది హై ఫ్లేమ్ పెట్టకూడదు, సిమ్లో ఉడకనివ్వాలి. చూడండి, ఇది ఉడుకుతున్నప్పుడు మొత్తం ఉడికింది చూడండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా పసుపు వేసి మంచిగా కలపాలి. అడుగంటకుండా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. అది ఒక ముద్దలాగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలి, సరిపోతుంది. ఉప్పు వేస్తే నీరు ఊరుతుంది కదా, అదే సరిపోతుంది. ఇక ఉడికిన తర్వాత మళ్ళీ మూత పెట్టి కొద్దిసేపు ఉడకబెట్టి కొంచెం 20 గ్రాములంత చింతపండు వేస్తున్నాను. చింతపండు కడగొద్దు, అది కొంచెం శుభ్రం చేసి అలాగే వేసేయాలి. 20 గ్రాముల చింతపండు వేసేసి అడుగంటకుండా చూసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. మూత తీసి చూద్దాం. ఇప్పుడైతే ఇది ఈ కప్పుతోటి ఉప్పు వేసినాం కదా, దీంతో కప్పున్నర కారం వేస్తున్నాను. మనం ఇంట్లో కొట్టించిన కారమే అన్నట్టు. ఒకవేళ మీరు ప్యాకెట్స్ కావాలంటే అది కూడా వేసుకోవచ్చు. ఇదైతే నేను కొట్టించిన కారం వేస్తున్నాను. కప్పున్నర కారం వేసిన, ఆ గిన్నెతోటి కప్పున్నర వేసేసి మంచిగా ఒకసారి కలిపేసి కొంచెం ఆయిల్ పోస్తున్నా. కొంచెం అంత ఆయిల్ పోసేసి ఒకసారి కలిపి ఇది చల్లారినాక గ్రైండ్ చేస్తాను. మంచిగా కలిపేసేయాలి. ఇప్పుడు ఒక జార్లో వేసా, మొత్తం చల్లారింది. చల్లారినాక ఒక గ్రైండ్లో గ్రైండ్ చేస్తున్నాను. మిక్సీ జార్లో వేసి చూడండి, ఒక చిన్న మూకుడు పెట్టేసి అందులో ఆయిల్ పోస్తున్నా. ఆయిల్ అయితే మొత్తం 300 గ్రాముల ఆయిల్ పట్టింది. పల్లీ నూనె వేస్తున్నా నేను, గానుగ నూనె. ఒక టేబుల్ స్పూన్ అంత ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, మెంతులు కొంచెం ఒక టీ స్పూన్, సగం టీ స్పూన్ అంతా మెంతులు వేసేసి ఇప్పుడు ఒక పిడికెడన్ని ఎండుమిరపకాయలు, ఒక 2 గడ్డలు వెల్లుల్లి రెబ్బలు ఒలిచి పెట్టుకున్నాను, అది కూడా వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఇది మొత్తం గ్రైండ్ చేసింది ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు, ఇంగువ ఒక టీ స్పూన్ తోటి హాఫ్ స్పూన్ అంతా ఇంగువ. ఇంగువ వేస్తే రుచిగా ఉంటుంది. ఒక టీ స్పూన్ అంతా ఆవాల పొడి, వేయించి పెట్టుకున్న ఆవాల పొడి, ఒక హాఫ్ స్పూన్ అంతా టీ స్పూన్లో మెంతి పిండి, మెంతి పౌడర్ వేసేసి ఈ పోపు పెట్టుకుని ఇందులో వేసేయాలి. మొత్తం ఈ పచ్చళ్ళలో మంచిగా కలపాలి. గిన్నె చిన్నగా ఉంది, వేరే గిన్నెల కన్నా మారుస్తా, కలప రావట్లేదు. ఇది ఎంత రుచిగా ఉంటుందంటే ఈ తెల్ల గోంగూర చాలా రుచిగా ఉంటుంది. ఇది మొత్తం మంచిగా కలిపేసి ఒక జాడికెత్తి పెట్టాలి. జాడి అయినా పర్వాలేదు, ఒక సీసా అయినా పర్వాలేదు, ఎత్తి పెట్టాలి. ఇది 6 నెలల వరకు ఖరాబ్ కాదు ఈ పచ్చడి, చాలా బాగుంటుంది. ఇదే బౌల్లో కొంచెం కలిపి చూపిస్తున్నాను చూడండి. ఇది వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. కొంచెం నెయ్యి వేసి కలపాలి, ఇంకా అదిరిపోద్దిగా. కొంచెం అయితే నెయ్యి వేస్తున్నా, నెయ్యి వేసి కలిపి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇది చూడండి, ఇది ఒక ముద్ద తిని ఆ మిరపకాయ కొరికితే ఉంటుంది, సూపర్, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. తెల్ల గోంగూర కాబట్టి నేను చింతపండు వేశాను. ఎర్ర గోంగూర అయితే చింతపండు అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. ఎర్ర గోంగూర పులిపే ఉంటుంది కాబట్టి అందులో చింతపండు అవసరం లేదు. ఈ తెల్ల గోంగూర కొంచెం ఒగరుగా అనిపిస్తుంది కాబట్టి ఇందులో చింతపండు వేయాలి కంపల్సరీగా. ఇందులో మీ తాలింపు మిరపకాయలు అయితే ఆ పులుపు పట్టేసి సూపర్గా ఉంటాయి టేస్ట్. ఎంత బాగుందో చూడండి పచ్చడి, తెల్ల గోంగూర పచ్చడి.